అది మేమే దగ్గరుండి చేయించుకుంటాం ఆన్లైన్లో. కాబట్టి ఇరవై ఒక్క రోజులు ఆన్లైన్ మొబైల్లోనే మీరు ఇంట్లోండి ఆన్ చేసుకోవాలి. ప్రొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట మేము చెప్పినట్టు చేసుకోవాలి. కష్టమా ఇరవై ఒక్క రోజులు మీకు మీ ఇంటి దగ్గరనే ఉండి చేసుకోవడం? కష్టమేం లేదు. వన్ మంత్ కోర్స్ అని చెప్తున్నా కదా మీకు. వన్ మంత్ కోర్సులో ట్వంటీ వన్ డేస్ మీ ఇంటి దగ్గర చేసుకునేదే. ఇంకా చాలామందికి డౌట్లు ఉన్నాయి. ఏంటంటే సార్ ఒకటి చెప్తున్నారు, మొన్న ఈ బాబు ఏదో అయిపోయింది, ఈ బాబు ఏదో అయిపోయింది, ఈ బాబు ఏదో అయిపోయింది నాకు కథలు. నేను ఏం చెప్తున్నా అంటే పేషెంట్ని అడిగితే మీరు కథలు చెప్పుట్లో నెంబర్ వన్ అని చెప్తున్నా. అంటే మీరు దేని మీద ఫోకస్ చేస్తున్నారంటే ప్రాబ్లం మీద ఫోకస్ చేస్తున్నారు. మీకు అర్థమైందా? అంటే సార్ ఇందాక ఎక్స్ప్లెయిన్ చేసింది నాకు, సార్ నేను మీ సేవలో ఉంటా, ఎక్కువ మాకు ఈ వర్క్ ఉంటుంది, అది ఇది ఉడుకు నాకు back pain వచ్చింది. ఎస్ సార్ ఎక్స్ప్లెయిన్ చేసిండ్రు, మాకు సిట్టింగ్ వర్క్ ఉంటుంది, సిస్టమ్ వర్క్ ఉంటుంది sir, I'm getting cervical issue, that is okay. మీరు ఇట్లా వంద చెప్పుండ్రి, కానీ మీరు దేని మీద ఫోకస్ చేస్తున్నారు? ఆన్సర్ మీదనా ప్రాబ్లం మీదనా? ప్రాబ్లం మీద మీరు ఫోకస్ చేస్తున్నారు. నాకు కోటి రూపాయలు అప్పు ఉంది, లక్ష రూపాయలు అప్పు ఉంది సార్, లక్ష రూపాయలు అప్పు ఉంది సార్, లక్ష రూపాయలు అప్పు ఉంది సార్, ఇదే జపం చేస్తున్నారు. అప్పు ముడుతుందా?
నేను మాట్లాడుతున్న పాయింట్ అర్థమవుతుందా? నేను ఎక్కడ మీ ప్రాబ్లం గురించి మాట్లాడట్లే. నేను మాట్లాడే ప్రతి మాట, ప్రతి స్టెప్పు ఆన్సర్సే మాట్లాడుతున్నా. మీకు అర్థమవుతుందా లేదు? ఎక్కడ ప్రాబ్లం మీద ఫోకస్ చేస్తలేను. ఇది ఉన్నదా అయిపోతుందా నీ పని, ఇది ఉందా ఇక నువ్వు లేవలేవు, నీ కాలు పోతుంది, నీ కాలు చేతి పడిపోతుంది, ఇవన్నీ ఏమన్నా మాట్లాడిందా నేను? I'm not focusing on the problems. నేను మీకు ఆన్సర్స్ మీద ఫోకస్ చేస్తున్నా. ఎట్లా నువ్వు అప్పు కట్టుకొని బయటపడతావో నేను అది మాట్లాడుతున్నా, కానీ నీకు అప్పు ఉంది నీకు అప్పు ఉంది అని నువ్వే చెప్పంగా మళ్ళీ నేను చెప్పేది ఏంటి దాంట్లో? ఓకే, కాబట్టి మీ మాట నేను వింటే జరిగేది ఏంటంటే మీ యాభై నాలుగు మంది నన్ను తీసుకొచ్చి ప్రాబ్లంలల్లో పండబెడతారు. హండ్రెడ్ పర్సెంట్ యాభై నాలుగు మంది ప్రాబ్లమ్స్ వల్ల నేను ఎట్లా బయటపడనో నాకు అర్థం కాక నాకు పిచ్చిలేస్తుంది. ఇదే జరుగుతుంది. నన్ను దయచేసి మీ దాంట్లో గుంజకుండ్రి, but I know what your suffering. అర్థమైందా సార్? నాకు తెలుసు మీ సఫరింగ్ ఏందో, ఎట్లా బయటపడబడడం బయటపడేయనో నాకు తెలుసు, నీకు తెలియదు. క్లియర్? మీరు అనుకున్నారా ఇవాళ నాలుగైదు సార్లు కింద పడుకొని లేచి పడుకొని లేచి కూర్చుంటా కూర్చుంటాం అనుకున్నారా? ఎవరన్నా ఇక్కడ ఉన్న వాళ్ళు మాట్లాడతలేరు, లేరు. చేసిండ్రా లేదా? చెయ్యక కుర్చీలో కూర్చున్న మహానుభావులు ఉన్నారు, వాళ్ళని మనం ఏం అనలేము, ఎందుకంటే నీ బాడీ మీద నీకు విశ్వాసం లేదు. ఓకే, దీనికంటే ముందు మీకు ఒక స్టోరీ చెప్తా, చెప్పి స్టార్ట్ చేస్తా. ఏంటంటే ఆయన పేరేం పేరు నాన్న, డిస్కవరీ ఛానల్లో వస్తాడు కదా, ఫ్లైట్ మీద నుంచి కిందికి దుంకుతాడు, చేస్తాడు. Bear Bear Grylls, Bear Grylls అంతేనా? బేర్ గిల్స్ మీరు చూసే ఉంటారు, సన్నగా ఉంటాడు ఆయన, ఎప్పుడు యాక్టివిటీ చేస్తూనే ఉంటాడు. మనం పరేషాన్ అవుతాం. హిమాలయాల్లో పోతాడు, మంచులు ఉంటాడు, అమెజాన్ అడవులలో చాలా ప్రోగ్రామ్స్ చేసిండు ఆయన. ఆ డిస్కవరీలో ఆయన ప్రోగ్రామ్ చూస్తుంటే మస్తు అనిపిస్తుంది మనకు. మోడీతో కూడా ఒక ప్రోగ్రామ్ చేసిండు ఆయన. ఆయన కథ మీతో చెప్పదలుచుకున్నాను. ఆయనే యాక్సిడెంట్ అయిపోయి వెన్నుపూస విరిగిపోయింది. అది దగ్గర దగ్గర మూడు నాలుగు ఏండ్లు బెడ్లోనే ఉన్నాడు, ఎత్తిపోసుడు అదే పని. అంతకుముందు ముచ్చట చెప్తాను మీకు, ఆయన బ్యాక్గ్రౌండ్ ముచ్చట చెప్తున్నా మీకు. లేవలే, బెడ్లోనే ఉన్నాడు. బట్ ఆయన ఇంటెన్షన్ ఏంటంటే నేను ఎవరెస్ట్ ఎక్కాలి. ఇంట్లో మీ ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఇంటెన్షన్ ఉందా ఎవరెస్ట్ ఎక్కుదాం? ఒక్కటి ఏం లేదు, ఇంట్లో బోలు కడుక్కుంటూ అయిపోయి, నా పని నేను చేసుకుంటూ అయిపోయి, నా కంప్యూటర్ పని నేను చేసుకుంటూ అయిపోయి, ఇంతే. మీ కోరికలు పెద్ద పెద్ద లేనే లేవు, దానికోసమే అది అల్లాడుతున్నారు మీరు. బట్ ఆయన ఇంటెన్షన్ అక్కడ బెడ్లో పడినాడు, కానీ ప్రతి నిమిషం ఆయన లక్ష్యం అదే, నేను ఎవరెస్ట్ ఎక్కాలి, ఎట్లా ఎట్లా ఎట్లా. డబ్బులు కూడా లేవు ఆయన దగ్గర, బాడీ కూడా లేదు సహకరించడానికి. వెన్నుపూస విరిగినాక ఎవడన్నా ఎక్కుతాడు అంటే ఎవరెస్ట్? మాట్లాడతలేరు, ఎక్కరు. ఇంట్లో వెన్నుపూస విరిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ యాభై నాలుగు మందిలో?
ఎవరు లేరు, ఎవరు లేరు. స్వామి, నువ్వు నిలబడే ఉన్నావు, ఎడ ఉన్నావు కానీ యాక్సిడెంట్లో కంప్లీట్ క్లోజ్ అయిపోయింది. ఇంకా వెన్నుపూస పనిచేయదు, డాక్టర్లు కూడా చెప్పేసింది ఇంకేం చేయడానికి లేదు. బట్ ఆయన సంకల్పంతో సెల్ఫ్ అని చెప్తున్నా, అందుకనే నీ లక్ష్యం పెద్దది తప్పించి బయట ప్రపంచం నిన్నేం చేయలేదు, నిన్ను మార్చలేదు. నీ దగ్గర గట్టి లక్ష్యం ఉన్నప్పుడే నువ్వు బయట పడతావు అని చెప్తున్నా. కోడి గుడ్డు పిల్ల లోపల నుంచి కొడితేనే పలుగుతే పిల్ల బతుకుతుంది. మనం బయట నుంచి సుత్తతో ఎంత కొట్టినా అది వలగచ్చు కానీ పిల్ల చచ్చిపోతుంది. నీ లక్ష్యం పెద్దది, నీ లక్ష్యం ఏందో నువ్వు డిసైడ్ చేసుకో ఫస్ట్. ఓకే, అట్లాంటి ఆయనే లేచిండు, నడిచిండు, హిమాలయ పర్వతాలు పోయిండు, వచ్చిండు, ఇవాళ వండర్స్ చేస్తున్నాడు మన కళ్ళ ముందర. ఆ బెడ్ రిడన్ అయిన వ్యక్తి, నీకు యాక్సిడెంట్ కాలే, నీకు ఏం కాలే, వెన్నుపూస విరగాలే, రాడ్లేయలే, లోపల నీకేం కాలే, ఏమో అయిందని నిన్ను నువ్వు హిప్నటైజ్ అయిపోయినావు అంతే. ఆయన గన్ని చేసినప్పుడు నువ్వు చేయలేవా? నీ ఇంటి పని, నీ ఆఫీస్ పని నువ్వు చేసుకోలేవా? నీ బండి మీద నువ్వు పోయి నీ పనులు చేసుకోలేవా? చేసుకుంటావా లేదా? మరి అక్కడ ఏం కాని దాన్ని నా దగ్గర రుద్ది నాకు సర్వైకల్ సార్, నాకు లంబర్ సార్, ఇవన్నీ వద్దు. ఉన్నది ప్రాబ్లం, నేను లేదనట్లే. You are suffering. ఎందుకు సఫర్ అవుతున్నావు అంటే you don't know how to come out. నాకు వంట రానప్పుడు అది పెద్ద ప్రాబ్లమే. నాకు వంట వస్తే ఎంతసేపు ఒక నిమిషంలో వండి పెట్టేస్తా, రానప్పుడే టెన్షన్ పడతా. అర్థమవుతుందా? కాబట్టి ఫస్ట్ ఫియర్ బయట బయటకు తీసేయండి. కింద కూర్చుంటే పోతాను, మీద కూర్చుంటే పోతాను, కింద వండద్దు, మీద వండద్దు, ఇవన్నీ తీసేయండి, వదిలేయండి ఫస్ట్.